S-400 అట్లాగే ఆకాష్ డిఫెన్స్ సిస్టమ్స్ మళ్ళీ ఇవాళ తమ పని తాము చేయాల్సి వచ్చింది. ఆకాష్ మిస్సైల్, L-70, ZU-33, పెక్కా ఇవన్నీ కలిసి పాకిస్తాన్ దాడులను సమర్థంగా తిప్పికొడుతున్నాయి భారత రక్షణ వ్యవస్థలు. ఈవేళ భారత భూభాగంలోకి యుద్ధ విమానాలతో ప్రవేశించి, అంటే డ్రోన్ల ద్వారా చేసిన విఫలమైన మిస్సైల్స్ విఫలమయ్యేటప్పటికీ భారత ఎయిర్ బేసుల్ని లక్ష్యంగా చేసుకుంది పాకిస్తాన్. వాస్తవంగా నిన్న రాత్రి వాళ్ళకి సంబంధించినటువంటి ఎయిర్ బేసుల దగ్గర పెద్ద ఎత్తున పేలుడు శబ్దాలు వినిపించినాయి. అది డ్రోన్ల ద్వారా భారత్ చేసింది అన్నటువంటి కసో, లేకపోతే కనుక అక్కడే ఏదైనా జరిగింది అన్నటువంటి కసో కానీ ఎయిర్ ఫోర్స్ జట్లతో భారతదేశం మీదకి దాడికి ప్రయత్నించింది. సమర్థవంతంగా భారత సైన్యం తిప్పికొడుతోంది. అదే సందర్భంలో ఇవి ఏవైతే పాకిస్తాన్కి సంబంధించిన జెట్స్, రెండు జెట్లు కూలినాయి. పంజాబ్లోని పలు ప్రాంతాల మీద దాడులకు ప్రయత్నిస్తున్నటువంటి సందర్భంలో మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ వాటిని కూల్చింది. శ్రీనగర్లో రెండు పాక్ జెట్ ఫైటర్స్ కూలినాయి అన్నటువంటిది తాజా సమాచారం. శ్రీనగర్ ఉదయంలో రెండు పేలుళ్లు సంభవించిన వెంటనే మన దగ్గర ఉన్నటువంటి